ఇంటికి వచ్చాము. ఇది కూడా కాస్త పల్లెటూరు అంటిదే. ఇది చూడండి పూలు ఎంత అందంగా ఉన్నాయి, పారిజాతాలు ఇవి. మీకు కూడా చూపిద్దామని నేను వీడియో తీస్తున్నా. ఇది పారిజాతం చెట్టు. పువ్వులు చూడండి ఎన్ని రాలినాయో. ఈ పక్కన పసుపు తోట ఉంది, వీళ్ళ ఇంటి పక్కనే పసుపు మొక్కల తోట. అడుగున దుంపలు వస్తాయి. ఇది ఇళ్ళదొడ్లోనే నాకు ఇంకొకటి విచిత్రం కనిపించింది. ఇది కంద మొక్క. ఈ కంద మొక్క ఇక్కడి నుంచి చూడండి ఎంత ఎత్తు పెరిగిందో. సుమారుగా ఒక పది అడుగులు ఉంటుంది ఇది, పది పన్నెండు అడుగులు ఉంటుంది కంద మొక్క ఇది. అరటి చెట్టుకి ఒకటి గెల వచ్చింది. చాలా బాగుంది ఇలా దొడ్డి. పువ్వులు తొక్కకుండా జాగ్రత్తగా వెళ్తున్నా. మీకు తమలపాకు మొక్క కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది కూడా కన్నుల పండుగగా ఉంది తమలపాకుల మొక్క. కొబ్బరి చెట్టుకి పెట్టారు. కొబ్బరి చెట్టు చుట్టూతా అల్లుకుంది. ఈ కాయలు చూసారా, ఈ పంపర పనసకాయలు. వీళ్ళ దొడ్లో చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో పంపర పనసకాయలు ఇవి. వినాయక చవితికి వినాయకుడికి పెట్టుకోవడానికి కొనుక్కొచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. వీళ్ళకైతే ఇలా చక్క చట్నీ కాసినాయి. ఇది రాలిన కాయ, మామిడి చెట్టు ఇది. ఇగో పంపర పనసకాయలు బాగానే బాగా చెట్టు అంతా విరగ్గాసిందంట, కానీ ఇలా అప్పుడొకటి అప్పుడొకటి రాలిపోతున్నాయండి కాయలు. ఇది మామిడి చెట్టు.
ఈ కాయలు అసలు మీకు తెలుసో లేదో, దబ్బకాయలకి ఒక మూడింతల సైజు ఉంటాయి ఇవి. లోపల బాగా తయారైతే పింక్ కలర్ తనులు ఉంటాయి, తీయగా బాగుంటాయి, రుచిగా ఉంటాయి.
అది అవి చెత్త తప్పుకుందంట. అయ్యేమన్నా
ఈ మధ్యన తెచ్చుకున్నారా ఇవి గులాబీలు?
మొన్న నాలుగు రోజులు అయ్యింది.
బాగున్నాయి రంగులు. ఈ తులసమ్మలో పెట్టిన చెట్టు ఏం పూలో
అవి క్రాటన్స్ లాగానే అందంగా ఉండయని.
బాగున్నాయి. ఇది పొట్ల చెట్లకిను చిక్కుడు చెట్లకి కాకర చెట్లకి అని వేసుకున్న పందిరి ఇది, ఎప్పుడు ఉండే పందిరి. ఇది నారింజకాయల చెట్ట,
అవును, బత్తాయి
బత్తాయి. కాయలు కాసి అయిపోయినాయి,
కాయలు కాసినాయి కానీ కోసేసాం మనం.
అదే అయిపోయి ఉంటాయి ఇంకా. బత్తాయి చెట్టు అంట ఇది. ఇది ఉయ్యాల, పైన రేకులకేసిన కడ్డీకి తగిలిచ్చారు, చాలా స్ట్రాంగ్గా ఉంది. పొసారాలో పెట్టుకున్నారు ఇది. మా పెద్దమ్మ చూడండి పూజ చేసుకుంటుంది. తనకి ఎనభై ఏళ్ల పైనే ఉంటుంది వయసు. ఇంట్లో పూజ చేసుకుని తర్వాత బయట తులసమ్మకి చేసుకుంటుందంట రోజు.
పిల్లలు పెద్దోళ్ళు అయిపోయాక అంత ఇబ్బంది ఉండదు.
ఉమ్, ఇబ్బంది అంటే ఇహ ఎప్పుడు ఉంటానే ఉంటాయిలే, ఇటువంటిది మళ్ళీ అవకాశం రాదు కదా.
ఉమ్. ఉమ్, అవును.
ఉమ్. ఇక ఆయనకేమో మరి గంట గంటకి ఇంటర్నెట్ ఇవ్వాలి ఆయన ఆయన వెళ్తాడు.
ఉమ్.
వెళ్ళొస్తాంలే, ఎప్పుడన్నా పిల్లలు వెళ్దామంటే అప్పుడు చూస్తాము, అప్పుడైతే నేను వెళ్తానని వెళ్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఇప్పుడే స్కూల్ మొదలు పెట్టారు కదా.
ఉమ్. దానిలో ఎయిత్ క్లాస్కి వచ్చింది.
నైన్త్, ఎనిమిది అయితే తొమ్మిది.
దాని మన చందుతో పాటుగా.
ఉమ్. అదేమో హై స్కూలు, స్కూల్ మారాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాబేమో ఇక ఈ సంవత్సరంతో హై స్కూల్ అయిపోయింది.
ఉమ్.
హై స్కూల్లోనే వాళ్ళ టీచర్ కూడా.
ఉమ్.
మా కోసం మా పెద్దమ్మ పొట్టు మినపప్పుని రోట్లో రుబ్బించి గారెలు వేయించింది. గారెలు కూడా చాలా బాగున్నాయి. మేము రోజంతా సంతోషంగా గడిపాము.